బనారస్ ఐటమ్ ఉంది, స్పెషల్ వెరైటీ.
అండ్ మనకి బోర్డర్ కూడా చూడొచ్చండి, మంచి జరీ బోర్డర్ అనమాట, కోరా కాది.
కుప్పడంలో కూడా మంచి వెరైటీ తెచ్చినాం. బనారస్ స్పెషల్ బర్బరీ సిల్వర్.
ఓకే, ఇది పళ్ళు.
ఇది రిచ్ పళ్ళు, మొత్తం శారీలో ప్యూర్ వీవింగ్ బూటా బార్డర్,
ఓకే, ప్యూర్ వీవింగ్ జరీ బుటా ప్లస్ డిజిటల్ ప్రింట్ ఫ్లేవరు. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చినాడో.
ఇలాంటి మొత్తం రిచ్ పళ్ళు, డిజిటల్ టిష్యూ పైన cut work work, pure Pochampally item ఉంటుంది. మంచి వెరైటీ ఉంటుంది. చూడొచ్చు మీరు ఎంత హెవీ గాగరా ఉంది, లంగా ఉండి డిజైన్ చూడొచ్చు మీరు.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ MARIYAM TEXTILES దగ్గర నుంచి దసరా స్పెషల్ కలెక్షన్ ఎక్స్క్లూజివ్గా బెనారస్ వెరైటీస్ అన్నీ కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను అండి. ఈసారి మీకు ఏంటంటే వీడియో అనేది కొంచెం స్కెడ్యూల్ చేంజ్ అయింది. ఎప్పుడు కూడా మండే షేర్ చేస్తాను కదా, కొంచెం ఈసారి బిజీ అవడం వల్ల కొత్త రకాలు వెరైటీస్ చూపిద్దామని మీకు ఈ వీడియో అయితే కొంచెం లేట్గా షేర్ చేస్తున్నాను. కానీ లేట్గా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్తో వీడియోలో అయితే మీకు కలెక్షన్ అనేది చూపించేస్తాను అండి. అండ్ ఇక్కడ మీకు మినిమం బిల్లింగ్ తెలుసు కదండి, 5000 రూపీస్ అండి. ఇన్ కేస్ ఎవరన్నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఉన్నా కూడా మీకు ఈ సీజన్లో అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే దసరాలో మీకు అంతా కూడా మంచిగా సేలింగ్ అయిపోతుంది, ఫాస్ట్గా అనేది మీరు కూడా డబుల్ మార్జిన్ అనేది కూడా సంపాదించుకోవచ్చు. అలాగే మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. డైలీ కొత్త రకాలు కొత్త అప్డేట్స్ అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. లేదనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఓకే అన్న, ఈరోజు మనకి కొత్త వెరైటీస్ వచ్చేసాయి అన్నారు కదా బెనారస్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అంటే చాలా స్పెషల్ వెరైటీ తీసుకువచ్చినాం. ఎందుకంటే చాలా పెద్ద సీజన్, ఇక్కడ నుంచి అన్ని సీజన్ ఉంది.
అవును,
ఈ వీడియోలో టోటల్ ఐటమ్ చూపిస్తాం మీకు, ఎలాంటి వెరైటీ ఉంది, ఎలాంటి రేట్స్ ఉంది, మంచి మంచి కొత్త క్వాలిటీ ఉంది. మరియం టెక్స్టైల్ ఛాలెంజ్ ఏముందంటే మీకు క్వాలిటీ అండ్ రేట్ మార్కెట్ నుంచి డిఫరెంట్గా ఉంటుంది. సో కంపల్సరీ మీరు విజిట్ చేయండి. ఈ టైంలో బెస్ట్ టైం ఉంది, మీరు కూడా సక్సెస్ అవుతుంది. ఇలాంటి వెరైటీ అండ్ క్వాలిటీ తీసుకువచ్చినాం. ఈ ఫస్ట్ ఐటమ్ ఇలాంటి కోరా ఖాదీ బనారస్ ఐటమ్ ఉంది, స్పెషల్ వెరైటీ
కోరా కాది. అండ్ మనకి బోర్డర్ కూడా చూడొచ్చండి, మంచి జరీ బోర్డర్ అనమాట, కోరా ఖాదీ మీద.
కోరా ఖాదీ. ఇలాంటి పళ్ళు
సో ఇది మనకి జరీ పళ్ళు వస్తుందండి, కాంబినేషన్ అయితే మొత్తం కూడా. అండ్ చక్కగా జరీ లైన్స్ వస్తుంది.
సూపర్
బ్లౌజ్ కూడా ఈ విధంగా పళ్ళు కాంబినేషన్లో ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది.
పల్లి కాంబినేషన్లో మంచి మీకు గోల్డెన్ బ్లౌజ్ ఉంటుంది. దీని కలర్ మ్యాచింగ్ కూడా అట్లానే మంచి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సూపర్ కలర్ మ్యాచింగ్ చూడవచ్చు మీరు. ఇలాంటి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే,
స్పెషల్ దసరా ఆఫర్ రేట్ ఉంది. రేట్ కూడా చాలా మంచి తక్కువ ప్రైస్ ఇస్తున్నాం. కలర్ మ్యాచింగ్ కూడా ఎట్లా ఉంది చూడవచ్చు మీరు.
అవును,
ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 482 రూపీస్.
482 రూపాయలండి. కలర్ మ్యాచింగ్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఎంత బాగుంది ఈ వెరైటీ అని చెప్పేసి.
కుప్పడంలో కూడా మంచి వెరైటీ తెచ్చినాం. ఈసారి అంటే మా దసరాలో సూపర్ మన కస్టమర్కి హైలైట్ వెరైటీ తీసుకొచ్చినాం.
ఇక్కడ చూడొచ్చండి,
ఇది పళ్ళు, కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది.
చూడండి
ఇలాంటి కాంట్రాస్ట్ పళ్ళు
పళ్ళు, ఇది బ్లౌజు. ఫస్ట్ అయితే ఇది బ్లౌజు అండ్ మనకి పళ్ళు. శారీ అంతా కూడా చక్కగా మంచి పింక్.
టోటలీ ఇలాంటి డిజైన్ ఉంటుంది. శారీలో ప్యూర్ వీవింగ్ ఉంది.
ఇలాంటి దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా అట్లానే మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. 4 కలర్ మ్యాచింగ్, కనీసం 25 designs available, 25 designs available.
ఓకే, 25 designs.
ఈ ఐటెంలో మీకు వెరైటీ వెరైటీగా చాలా స్టాక్ ఉంది, కొత్త కొత్త స్టాక్.
ప్రైస్ అన్న మరి
Only 495 rupees challenging price.
495 రూపాయలండి. నిజంగా అంటే ఛాలెంజింగ్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు.
ఫ్యాన్సీ variety ఇలాంటి Burberry silver,
okay, Burberry మీద సిల్వరా?
Banaras special Burberry silver చెప్తున్నా కదా మీకు, ఫ్యాన్సీ రకాలు టోటలీ.
okay,
ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు.
ఇలాంటి
శారీ అంతా చూడొచ్చు, మీకు ఇట్లా మల్టీగా డిఫరెంట్ డిజైన్ ఉంటుంది.
డిఫరెంట్ డిజైన్ బ్లౌజ్,
ఫస్ట్ అయితే ఇది బ్లౌజ్ అండి. అండ్ శారీ మొత్తం ఇక్కడ మీకు చూడండి.
టోటలీ డిజైన్ కూడా చూపిస్తా శారీది. ఇలాంటి మంచి డిజైన్ ఉంటుంది, ఫుల్ డిజైన్ శారీలో ఫుల్ సిల్వర్ వీవింగ్. ఇలాంటి దీంట్లో 10 పీసెస్ బండల్ ఉంటుంది, 10 design different different, 10 colours different different ఉంటుంది.
అచ్చా, ఓకే.
ఇలాంటి కాంబో సెట్ ఉంటుంది. ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా దసరా స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 521 రూపీస్.
521 రూపాయలు.
ఇలాంటి 521 రూపీస్లో ఛాలెంజింగ్గా చెప్తున్నా మీకు, మొత్తం మార్కెట్లో దొరకదు.
ఓకే.
ఇలాంటి total fancy colour matching, fancy design, 10 pieces bundle ఉంటుంది.
ఓకే.
స్పెషల్ వెరైటీ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ చూడవచ్చు మీరు. నెక్స్ట్ వెరైటీ కూడా టీషూలో మీకు ఆల్ వెరైటీ మన దగ్గర అంటే స్పెషల్గా ఈ సారీ అంటే మొత్తం మార్కెట్లో మీకు దొరకదు, అలాంటి వెరైటీ తీసుకువచ్చిన ఇలాంటి టోటల్ శారీ. ఇలాంటి టీషూలో కూడా new వెరైటీ ఉంది మీకు.
ఓకే.
క్రష్ వచ్చేసి టోటలీ వీవింగ్ బూటా ఉంటుంది, కింద బార్డర్ బిగ్ బార్డర్ ఉంటుంది. దీనికి ఇలాంటి పళ్ళుకి టజల్స్ ఉంటుంది, ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది.
ఓకే.
మంచి డిజైన్తో బూటీ డిజైన్ కూడా కొత్త డిజైన్ ఉంది. బార్డర్ డిజైన్ కూడా చూడవచ్చు మీరు, హైలైట్ బార్డర్ ఉంది.
చాలా బాగుందండి నిజంగా శారీ అయితే.
ఈ ఐటమ్ మీకు రియల్లా చూస్తే మంచి ఐటమ్ ఉంది. వీడియోలో అంటే కొద్దిగా హెవీ జరీ ఉంటుంది, కనపడదు.
అవును,
మీరు షాప్కి విజిట్,
ఆ లైట్ షేడ్స్ వల్ల కొంచెం ఇవన్నీ షేడ్స్ అనేవి కనిపించవు. షాప్కి విజిట్ చేయండి, 100% మీకు బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఉంది.
బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నా మీకు.
ఎంతన్నా ప్రైస్ ఒకసారి చెప్పేస్తారా?
ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 892 రూపీస్ ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నా.
అవును, 892 రూపాయలండి.
ఇది
బ్లౌజ్ కూడా చూడొచ్చు, పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది.
ఇలాంటి ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
వావ్, కలర్స్ కూడా చూడండి,
ఇలాంటి టోటల్ మంచి డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి 4 colour matching.
4 కలర్స్. Okay అన్న.
నెక్స్ట్ ఐటమ్ బనారస్లో new క్వాలిటీ ప్యూర్ సిల్క్ పైన మీకు డిజిటల్ ప్రింట్ మీద టోటలీ వీవింగ్ బూటా ఉంటుంది. రీసేలర్ వాళ్ళు చాలా ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నా ఆ కస్టమర్ గురి నుంచి స్పెషల్ వెరైటీస్ ఇది. ప్రైస్ కూడా స్పెషల్ ప్రైస్, మంచి సూపర్ వెరైటీ ఉంది.
ఓకే,
యాక్చువల్లీ చూడవచ్చు మీరు ఎంత హెవీ డిజైన్ ఉందా శారీలో మొత్తం.
ఇది పళ్ళు.
ఇది రిచ్ పళ్ళు, మొత్తం శారీలో ప్యూర్ వీవింగ్ బూటా, బార్డర్,
ఓకే, ప్యూర్ వీవింగ్ జరీ బుటా ప్లస్ డిజిటల్ ప్రింట్ ఫ్లేవర్. Border కూడా చూడండి ఎంత బాగా ఇచ్చినాడో. అండ్ బ్లౌజ్ కూడా 1 మీటర్ మీకు మంచిగా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ ఉంది. మొత్తం శారీ డిజైన్ కూడా అట్లానే మొత్తం ప్యూర్ బూటానే ఉంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంది, ఇలాంటి శారీ డిజైన్ ఉంటుంది.
ఓకే, చాలా బాగుంటుందండి, కొత్త వెరైటీ నిజంగా ఇది కూడా.
మొత్తం శారీ డిజైన్ ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంది.
ప్రైస్ కూడా దసరా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నా మీకు 832 రూపీస్.
832 రూపాయలు మీకు ఇట్లా 6 కలర్ మ్యాచింగ్లో వస్తుంది.
నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే ఫ్యాన్సీ వీవింగ్లో కొత్త వెరైటీ తీసుకొచ్చిన డార్క్ కలర్ మ్యాచింగ్తో మంచి సూపర్ మ్యాచింగ్ ఉంటుంది. చూడవచ్చు మీరు ఎంత హెవీ ఉంది.
అచ్చా, ఓకే.
టోటల్ డార్క్ కలర్ మీద మీకు ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్లు, కాంట్రాస్ట్ పళ్ళు, టోటలీ ఫుల్ జరీ ఉంటుంది.
మొత్తం జరీ.
ఇది హెవీ జరీ చూడవచ్చు మీరు ఎంత హెవీ ఐటమ్ ఉంది, మంచి ఐటమ్. ఇలాంటి మొత్తం రిచ్ పళ్ళు,
కాంబినేషన్ కూడా చూసారా, మంచి చక్క డార్క్ వైలెట్కి green colour combination.
Combination perfect ఉంది.
అవును,
ఐటమ్ కూడా totally new item, new collection,
ఇదైతే మనకి శారీలో వచ్చిన పళ్ళు పాట అండి. అండ్ మనకి శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్ ఆఫ్ జరీ వస్తుంది. బోర్డర్లో కూడా చక్కగా మంచి కాంబినేషన్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకెట్ బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
టోటలీ రిచ్ blouse ఉంటుంది. ఈ మొత్తం శారీ డిజైన్ కూడా ఇలాంటి డిజైన్ ఉంటుంది శారీలో.
ఓకే,
కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ ఉంది 862 రూపీస్,
862 రూపాయలు.
862 రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి డిజిటల్ టిష్యూ పైన కట్ వర్క్ వర్క్, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది మేడం.
ఓకే,
ఈసారి టోటలీ స్పెషల్గా మన కస్టమర్ వెయిట్ చేస్తున్నాం, new వెరైటీ తీసుకొచ్చినాం. ఇలాంటి మిర్రర్ కట్ వర్క్ బార్డర్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ టిష్యూ పైన new క్వాలిటీ వచ్చింది. పట్టులో అంటే హెవీ ఐటమ్స్ ఇవి టోటలీ చూడవచ్చు మీరు ఎంత సూపర్ వెరైటీ ఉంది. ఇది పళ్ళు, పళ్ళుకి టెజల్స్,
అస్సలు చూడండి పళ్ళుకి టజల్స్, డిజిటల్ ప్రింట్, టెస్సర్ అన్నారు కదన్నా,
టెస్సర్ క్వాలిటీ కూడా సాఫ్ట్గా ఉంటుంది, స్టిఫ్ ఉండదు.
చాలా సాఫ్ట్గా ఉంది.
మంచి డిజిటల్ ప్రింట్ మీద మిర్రర్ వర్క్ ఉంది టోటలీ.
ఇదిగో చూసారా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకైతే ఇట్లా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్ ఉంటుంది అనమాట కంప్లీట్.
టోటలీ కింద బార్డర్లో కట్ వర్క్ వర్క్ ఉంటుంది.
అవును,
టోటలీ కట్ వర్క్ అంటే చాలా ట్రెండ్లో ఉంది. ఇలాంటి శారీ డిజైన్, దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మీకు. కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ 815 రూపీస్,
815 రూపాయలు.
815 రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా అట్లానే మంచి ఫ్యాన్సీలో సూపర్ వెరైటీ ఉంది, చూడొచ్చు మీరు. ఇలాంటి బాక్స్తో సహా ఐటమ్ ఉంటుంది.
ఓకే,
మంచి వీవింగ్లో లైన్స్ వచ్చేసి టోటలీ బూటా సెల్ఫ్లో gap border,
సెల్ఫ్గా ఉన్నాయి లైన్స్, ప్లస్ మనకి గ్యాప్ బోర్డర్లో కూడా జరీ బుట్ట
silver and golden zari బూటా ఉంటుంది. చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది మేడం. మీరు విజిట్ చేస్తేనే బెస్ట్ ఉంటుంది. ఈ టైంలో మంచి కలెక్షన్ వచ్చింది టోటలీ. ఇది పళ్ళు,
చూడండి. ఓకే, జరీ పళ్ళు అండ్ శారీ అంతా ఇక్కడ చెప్పినట్టు మనకి సెల్ఫ్ వీవింగ్ లైన్స్, జరీ బూట, గ్యాప్ బోర్డర్లో బూట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా ఇట్లా వస్తుంది.
టోటలీ లైన్స్ డిజైన్ ఉంటుంది బ్లౌజ్కి. చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది ఇది కూడా. దీంట్లో కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, డార్క్ కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా అట్లానే తక్కువ ప్రైస్కి ఇస్తున్నా, ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ 1048 రూపీస్, ఓన్లీ 1048 రూపీస్.
1048 రూపీస్.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, మంచిగా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే super pure Pochampally jacquard weaving highlight ఉంది, సూపర్ వెరైటీ ఉంది. ఇలాంటి మొత్తం శారీ ప్యూర్ పోచంపల్లి ఐటమ్ ఉంటుంది, మంచి వెరైటీ ఉంటుంది. చూడొచ్చు మీరు, టోటలీ చాలా హైలైట్ వెరైటీ ఉంది. ఇలాంటి సూపర్ ఆఫ్ కలెక్షన్, ఇవి కూడా కొత్త కలెక్షన్. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ ప్యూర్ ఐటమ్ ఉంది.
బ్లౌజ్ అన్న ఎంత పెద్దగా ఇచ్చారు మీకు, 1.5 మీటర్ ఉంటుందండి, 1.5 మీటరు. అండ్ మనకి పళ్ళు
రిచ్ పళ్ళు, మొత్తం శారీ డిజైన్
అసలు ఆ బార్డర్ చూస్తే చూసారా మీకు ఎంత zari by zari full shining ఉంది.
full shining heavy pure item ఉంది. ఇది కూడా ప్రింట్ కాదు, టోటలీ వీవింగ్ ఉంటుంది. అంటే క్వాలిటీలోనే వీవింగ్ ఉంది, మంచి ప్యూర్ ఐటమ్ ఉంటుంది పోచంపల్లిలో.
వీవింగ్
ఇలాంటి కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా అట్లానే 1103, 3 రూపాయలు.
1103 రూపాయల్లో ప్యూర్ పోచంపల్లి శారీస్ అండి.
ప్యూర్ పోచంపల్లిలో డిజైన్స్ కూడా ఉంది, మంచి మంచి డిజైన్స్ కూడా ఉంది.
అవును.
నెక్స్ట్ వెరైటీ మార్కెట్లో లాంచ్ కాలేదు మేడం, అసలు ఐటమ్ చూడవచ్చు మీరు.
అవునా? అవును కదన్నా, క్రష్ ఈ zari different different.
Zari crush different colour matching కూడా C by C colour matching దీనిది. C by C colour matching అంటే అన్ని ఐటెంలో రాదు, ఇలాంటి డిఫరెంట్ ఫ్యాన్సీ వెరైటీలోనే వస్తుంది. ఇలాంటి కలెక్షన్ అంటే మరియం టెక్స్టైల్లో ఈ ప్రైస్ ఉంది.
వావ్. అవును.
మీకు హోల్సేల్లో ఉన్న 2500 ప్లస్ ఉంటుంది ఈ ఐటమ్. కానీ మరియం టెక్స్టైల్ స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్న దసరా స్పెషల్కి. చూడొచ్చు మీరు. ఇది పళ్ళు, అసలు ఫీలింగ్ చూడు శారీది సూపర్ వెరైటీ ఉంది.
పళ్ళు చూడండి, పళ్ళు చూసారా సూపర్ అసలు. అండ్ చక్కగా టజిల్స్ కూడా మంచిగా మనకి విడిగా టజిల్స్ మనం చేయించుకుంటే ఎట్లా ఉంటుందో అలా ఇచ్చేసారు టజిల్స్. ఇదంతా శారీలో క్రష్, మనకి ఆ జరీ ఇదంతా అసలు సూపర్ అండి రియల్లీ చెప్పాలంటే.
దీని బ్లౌజ్ కూడా ఎస్పెషల్లీగా చిన్న బూటీ డిజైన్ వస్తుంది బ్లౌజ్కి.
ఇట్లా.
ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మేడం.
అవును.
మొత్తం శారీ డిజైన్ కూడా టోటలీ ఆల్ ఫుల్ వీవింగ్ ఉంది, బాక్స్ వెరైటీ ఉంటుంది.
కలర్స్ అయితే నిజంగా అసలు ఎంత బాగున్నాయి చూడండి. రెడ్ చక్కగా మనకి స్కై బ్లూ అండ్ అలాగే
ఇలాంటి స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా అట్లానే ఉంది, 1687, ఓన్లీ 1687లో. ఇలాంటి
ఇంత హెవీ రేంజ్ ప్యూర్ మనకి 1687 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
పట్టులో కూడా మంచి తక్కువ ప్రైస్కి సూపర్ ఐటమ్. అసలు ఈ కలెక్షన్ దొరకదు, ఈ ప్రైస్ కూడా దొరకదు.
ఓకే.
మరియం టెక్స్టైల్ది ఛాలెంజ్ ఉంది, ఈ ప్రైస్కి తెస్తే సూపర్ వెరైటీ ఉంది. అసలు కాంబినేషన్ చూడు మేడం, ఎంత సూపర్ కాంబినేషన్ ఉంది.
మంచి గ్రీన్కి పింక్. ఇదైతే ఫస్ట్ మనకి బ్లౌజ్ వస్తుందని అన్నీ చూడండి. నేను బ్లౌజ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టి చూపించాను, ఎంత పెద్దగా వస్తున్నాయి బ్లౌజ్.
ఇది పళ్ళు, పళ్ళు మొత్తం శారీ డిజైన్ కూడా చూడొచ్చు, ఎంత ఫినిషింగ్లో ఉంది, ఎంత షైనింగ్ ఉంది.
పళ్ళు ఓకే, చాలా బాగుంది అసలు.
దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి colour matching 4 colour matching designs కూడా మంచి మంచి డిజైన్స్ ఉంది.
4 colour matching,
ప్రైస్ కూడా challenging price, only 547 rupees.
ఇంత heavy range price చెప్పేసేయండి అన్న. 547 రూపాయలండి. శారీ చూడండి అసలు ఎంత హెవీ ఉందో.
హెవీ ఉంది. నెక్స్ట్ లాస్ట్ వెరైటీ అంటే రకాలు చాలా ఉంది మేడం, జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నా. టోటలీ హైలైట్ వెరైటీ ఇప్పుడు మొత్తం మార్కెట్లో మేడం కూడా చూడలేదు ఇలాంటి ఐటమ్.
<laughs>
ఈ కలర్ మ్యాచింగ్ అండ్ క్వాలిటీ కూడా చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది.
వావ్, అసలు సూపర్ మనకి అసలు ఎంత బాగుందో చూడండి. నిజంగా పట్టుకుంటే ఫీల్ చేస్తే గానీ ఆ ఫ్యాబ్రిక్ ప్యూర్ అనేది మీకు తెలీదు.
ఫ్యాబ్రిక్ దీని కలర్ మ్యాచింగ్ కూడా అట్లానే మేడం చూడొచ్చు మీరు. ఈ కలర్ మ్యాచింగ్ అస్సలు దొరకదు మీకు మరియం టెక్స్టైల్లోనే.
అవును.
ఈ ఐటమ్ చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. Shop the number 1 hot cake item అనుకో మీరు, సూపర్ వెరైటీ ఉంది. దానికి కాంబినేషన్ కూడా లైట్ కలర్ మీద డార్క్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ ఉంది.
అసలు చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు, పళ్ళుకి చక్కగా నేను ఇందాక చెప్పాను కదండి టజిల్స్, మంచి టజిల్స్, చక్కగా చిన్న కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చేసారు, చిట్ పళ్ళు.
పళ్ళు
శారీ ఎంత చూడండి, మీకు కాంబినేషన్ అయితే మనకి జరీ వీవింగ్ బుట్ట, కింద చిన్న బోర్డరు, బ్లౌజ్ అన్న
బ్లౌజ్ కూడా అట్లానే మీకు కాంబినేషన్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు.
కాంట్రాస్ట్ వస్తుందా? ఓకే, సూపర్.
కాంట్రాస్ట్ చాలా హైలైట్ వెరైటీ ఉంది మేడం, చాలా స్పెషల్ వెరైటీ ఉంది.
అవును.
మొత్తం శారీ డిజైన్, శారీలో టోటలీ చెక్స్ ఉంటుంది. అస్సలు క్వాలిటీ ఫీలింగ్ మెయిన్ ఉంది మేడం, చాలా మంచి క్వాలిటీ ఉంది చూడొచ్చు మీరు.
అవును.
ఇలాంటి మొత్తం ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంది, మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది, 4 కలర్ మ్యాచింగ్.
ఓకే,
ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా 1810 రూపీస్.
1810 రూపాయలండి ఈ శారీ. అసలు మీరు రీటైల్లో తక్కువ తక్కువ డబల్కి అయినా కళ్ళు మూసుకొని అమ్మేసేయచ్చండి ఈ వెరైటీని. అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఇంకా ఇక్కడ అన్న అన్నట్టు.
ఇంకా కలెక్షన్ బాగా ఉంది మేడం. ఈ సైడ్ కూడా ఉంది, బ్యాక్ సైడ్లో కూడా ఉంది, మంచి మంచి కలెక్షన్ చాలా ఉంది.
అవును,
మీకు లంగా ఓణిలో కూడా స్పెషల్ వెరైటీ తెచ్చిన మంచి సూపర్ వెరైటీ ఉంది. ఇలాంటి లంగా ఓణి టైప్లో కూడా ఒక వెరైటీ మీకు జస్ట్ శాంపుల్ చూపిస్తున్నా.
టోటల్ వర్క్
మీరు షాప్కి విజిట్ చేయి, లేకుంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. ఇలాంటి జిమ్మిచ్చు పైన కొత్త work, cut work special variety ఉంది, మంచి వెరైటీ చూడొచ్చు మీరు.
వర్క్ అండి, అది కూడా cut work వస్తుంది.
ఎంత హెవీ గాగరా ఉంది, లంగా ఉండి డిజైన్ చూడొచ్చు మీరు, టోటలీ హెవీ. ఇలాంటి వర్క్ బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్
దీనికి దుపట్టా కూడా మంచి ఉంటుంది. ఇలాంటి దుపట్టా ఫ్యాన్సీ దుపట్టా ఉంది.
ఫ్యాన్సీ దుప్పట్టా అండి.
4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీంట్లో డిజైన్ కూడా ఉంది. Only 1090 rupees, only 1090 rupees.
1090.
So ఇలాంటి ఇంకా రకాలు ఉంది, ఇంకా వెరైటీ కూడా ఉంది. మీరు విజిట్ చేస్తే బెస్ట్ ఉంటుంది. ఈ టైంలో విజిట్ చేయాలా, ఆన్లైన్ అంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, రష్ బాగా ఉంటుంది షాప్లో.
అవునండి.
విజిట్ చేస్తేనే బెస్ట్ ఉంటుంది మీకు.
సో చూసారు కదండి, ఈ సెక్షన్ అంతా కంప్లీట్లీ బెనారస్. ఇంకా మొత్తం కూడా సెటప్ చేయలేదు, చేస్తున్నారు
ఇంకా పార్సల్స్ డైలీ 200 పార్సల్ బనారస్లో ఓపెన్ అవుతుంది మేడం.
డైలీ.
సో మీకు డైలీ కొత్త కొత్త డిజైన్ అప్డేట్ వస్తూనే ఉంటుంది మన దగ్గర,
ఓకే, సో చూసారు కదండి బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నీ కూడా. మీకు ఖచ్చితంగా వీడియో చూసిన వెంటనే దసరా కలెక్షన్ కావాలి బెస్ట్ ప్రైస్లో అనుకుంటే ఫాస్ట్గా విజిట్ చేసేసేయండి. రాలేని వాళ్ళకి మీకు ఏదైనా వెరైటీ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే Mariam textiles own YouTube channel కూడా ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ అన్ని కూడా దాంట్లో చూడొచ్చు.
డైలీ అప్డేట్స్ వస్తాయి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.